ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎలా ఉంది? ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు ప్రముఖ విశ్లేషకులు, శాసనమండలి మాజీ సభ్యులు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు. నాగేశ్వర్ గారు నమస్తే సార్.
నమస్తే మిత్రమా.
నాగేశ్వర్ గారు, ఈరోజు బడ్జెట్ ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
అంటే బడ్జెట్ మనం ఇప్పటివరకు ఏంటంటే ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్ ఆధారంగానే రియాక్ట్ కావాలి.
అవును సార్.
అంతేకాని ఇంకా ఫైన్ ప్రింట్, దాని లోతుగా డాక్యుమెంట్స్, అలొకేషన్స్, బడ్జెట్లో budget estimates, revise estimates, actuals వీటిని కంపేర్ చేసి చూస్తే తప్ప అర్థం కాదు.
సార్.
ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఒకటి మా పొలిటికల్ రియాలిటీని రిఫ్లెక్ట్ చేసే ప్రయత్నం. అంటే రాజకీయంగా ఇటీవల జరిగిన ఎన్నికల్లో దెబ్బతిన్నారు గనక ఉపాధి అవకాశాలపైన కేంద్రీకరిస్తున్నామంటూ ఈ బడ్జెట్లో పేర్కొన్నారు. సో రకరకాల స్కీమ్, స్టార్టప్ల పైన యాంజల్ ట్యాక్స్ తొలగించడము, రైట్ టు ఇంటర్న్షిప్. ఇంట్రెస్టింగ్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్న ఒక ముఖ్యమైన దాన్ని భారతీయ జనతా పార్టీ ఇంప్లిమెంట్ చేసింది. సో కాంగ్రెస్ మేనిఫెస్టోలో రైట్ టు ఇంటర్న్షిప్ లాంటి చట్టం తెచ్చి ప్రతి టాప్ కంపెనీస్లో యూత్కు ఇంటర్న్షిప్ ఇస్తాము అని హామీ ఇచ్చారు.
సార్.
సో అందులో మీకు రైట్ టు ఇంటర్న్షిప్ కింద 500 టాప్ కంపెనీస్లో కోటి మందికి internship, paid internship, 5,000 rupees monthly remuneration stipend ఇచ్చి ఇంటర్న్షిప్ ఇస్తామన్నారు. సో అలాగే ఎంప్లాయ్మెంట్ బూస్టింగ్కు మేము ఇన్సెంటివ్స్ ఇస్తాం అని స్కిల్ డెవలప్మెంట్కు ప్రయత్నం చేస్తామన్నారు. బహుశా నేను లాస్ట్ 10 బడ్జెట్లో చూస్తే ఎంప్లాయ్మెంట్ గురించి ఇంత ఎంఫసిస్ ఉన్న బడ్జెట్ ఇంకెక్కడా కనిపించలేదు గతంలో ఉన్నటువంటి బడ్జెట్స్లో ఎక్కడా కూడా. సో అందువల్ల ఈ బడ్జెట్లో చాలా క్లియర్గా ఎంప్లాయ్మెంట్ పైన ఫోకస్ చేసే ప్రయత్నం అయితే ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో కనబడింది. అల్టిమేట్గా ఎలకేషన్స్లో అది ఎంత మేరకు ఉంది, ఎందుకంటే ఆమె బడ్జెట్ ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో ఎలకేషన్ గురించి పెద్దగా మాట్లాడలేదు ఆమె. అందుకే మీరు గమనించండి, అంతకుముందు ఎన్ని అవర్స్ టుగెదర్ మాట్లాడేది. ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్ అంటే 2 గంటలు 2 గంటలు ఉండేది. ఇప్పుడు రిలేటివ్లీ షార్టర్ స్పీచ్, మీకు 1.5 అవర్లో అయిపోయే స్పీచ్.
అవును సార్.
సో అందులో ఎలకేషన్ గురించి పెద్దగా ఎంఫసిస్, ఒక్క ఎడ్యుకేషను, ఎంప్లాయ్మెంట్కు ఇంత 1,48,000 కోట్లు ఎలకేట్ చేస్తాం అని కొంత ఆ ఎంప్లాయ్మెంట్ దగ్గర మినహా మిగతా చోట్ల పెద్ద ఎలకేషన్ మాట్లాడలేదు. అందువల్ల ఆ ఫైన్ ప్రింట్ చూసి మనము ఎనలైజ్ చేయగాలి నిజంగానే ఏ రంగానికి ఎక్కువగా వచ్చాయని. అందువల్ల ఒకటి జాబ్స్ పైన ఫోకస్ అనేది ఈ ఫైనాన్స్ మినిస్టర్ ప్రసంగంలో మనకు కనిపించింది. రెండవది ఏంటంటే ఎలైస్ మిత్రపక్షాలు జేడీయూ డిమాండ్లు, టీడీపీ డిమాండ్లు ఉన్నాయి కనుక వాటికి స్పీచ్లో అయితే రెస్పాండ్ అయ్యారు. కానీ అందులో చాలా క్వశ్చన్స్ మిగిలే ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు అమరావతికి 15,000 కోట్ల రూపాయలు అని మెన్షన్ చేశారు.
అవును సార్.
అది గ్రాంట్ అని ఎక్కడ అనలేదు. వీళ్ళు ఫెసిలిటేట్ అన్నారు, వీళ్ళు అరేంజ్ అన్నారు. అరేంజ్ అంటే ఇప్పుడు మీరు నన్ను ఒక 1,00,000 రూపాయలు కావాలి సార్ అని అడిగారు అనుకోండి, నేను ఇస్తున్నాను అనడం వేరు, నేను అరేంజ్ చేస్తాను అనడం వేరు, నేను ఫెసిలిటేట్ చేస్తాను అనడం వేరు.
సార్.
నీకు బ్యాంకు నుంచి లోన్ వచ్చేందుకు నేను ఫెసిలిటేట్ చేస్తాను అంటే నేను ఇచ్చింది కాదు అది. ఎందుకంటే దాంట్లో అమరావతి విషయంలో మల్టీలేటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ద్వారా 15,000 కోట్లు రావటానికి ఫెసిలిటేట్ చేస్తామని కేంద్రం అనేది.
Sir.
So what exactly the facilitation అంటే దాని వడ్డీ కేంద్రం భరిస్తుందా లేదా అసలు కూడా భరిస్తుందా, అసలు వడ్డీ ఏది భరించకుండా ఆ ఏజెన్సీలతో ముచ్చట పెట్టి మాట్లాడి ఇప్పిస్తుందా, మరి ఏంటి what does it mean by facilitate? We are giving అని అనలే, గ్రాంట్ అని అనలే. బడ్జెట్లో మేము 15,000 కోట్లు స్పెషల్ అమరావతి డెవలప్మెంట్ ప్లాన్ కింద ఇస్తున్నామని మెన్షన్ చేయలే. అందువల్ల ఆ అనుమానం. ఇక మిగతావి పోలవరం పూర్తి చేస్తామని అన్నారు, కానీ నిర్వాసితుల భారం కూడా అది ప్రధానమైనది. పోలవరం పూర్తి చేస్తానికి ప్రధానమైన అంశంగా ఉన్నది పోలవరంలో డయాఫ్రమ్ వాల్ ఏమైంది, ఆ వాల్ ఏమైంది, ఇదొక డైమెన్షను. దాంతోపాటు నిర్వాసితులకు అయ్యే ఖర్చు చాలా వేల కోట్లకు వెళ్ళిపోయింది. సో ఆ నిర్వాసితులకు అయ్యే ఖర్చు మరి కేంద్రం పెట్టుకుంటుందా లేదా అన్న క్లారిటీ లేదు. We are committed to the completion of Polavaram అన్నారు. ఎలాగో కమిటెడ్, అది పార్లమెంట్ చట్టం కదా.
సార్.
అలాగే మీకు Vizag Chennai industrial corridor, Hyderabad Bengaluru industrial corridor, ఇవన్నీ కూడా విభజన చట్టంలో ఉన్నవి, ఇందులో కొత్తవి ఏమి లేవు, విభజన చట్టంలో ఉన్నాయి. బీహార్కైనా కనీసము మెన్షన్ చేశారు. ఇప్పుడు Buxar Baghpat railway project, Patna Purnia road project, Patna Purnia express highway అని స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. కానీ ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో మీరు అమరావతిని రాయలసీమతో కనెక్ట్ చేస్తూ, లేదా అమరావతి రింగ్ రోడ్డుకు ఈవెన్ ల్యాండ్ అక్విజిషన్ కూడా మేమే ఇస్తామని చంద్రబాబు నాయుడుకు నితిన్ గడ్కరీ ప్రామిస్ చేసినట్లు టీడీపీ పేర్కొంది. అది కూడా ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో అయితే లేదు, మన ఫైన్ ప్రింట్లో ఉంటుందో లేదో మనం చూడాలి. ఒక ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో అమరావతి ఉన్నదల్లా ఫెసిలిటేట్ చేస్తామన్నారు. ఇక బ్యాక్వర్డ్ రీజన్స్ గ్రాంట్ డెవలప్మెంట్కు సహాయం చేస్తామన్నారు.
అవును సార్.
ఇవన్నీ కూడా స్టేట్మెంట్, పొలిటికల్ స్టేట్మెంట్ లాగా ఉన్నాయి. అంటే ఇన్ని డబ్బులు ఇస్తున్నామని ఎక్కడ అనలేదు. గతంలో మనకు వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి జిల్లాకు 50 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్న అనుభవం కూడా ఉంది. అది 7 జిల్లాలకు కలిపి 350 కోట్లు ఇచ్చారు. సో అందువల్ల ఇప్పుడు ఎంత ఇస్తారు అన్నది ఇందులో కమిట్మెంట్ ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో లేదు. సో అందువల్ల we have to wait for some more time to get the fine print. నిజంగా ఎన్ని డబ్బులు, సో ఈ బడ్జెట్ ద్వారా ఆంధ్రప్రదేశ్కు ఎన్ని వేల కోట్లు వస్తున్నాయి అదనంగా, ఇది కదా తేలాల్సింది.
Yes sir.
స్టేట్మెంట్ల ద్వారా ఇవన్నీ పార్లమెంట్ చట్టంలో మేము అమలు చేస్తాం, విభజన చట్టం అంటే అవన్నీ that's part of the act. మీరు కొత్తగా అదనంగా ఇచ్చేది ఏమీ లేదు. ఇప్పుడు కనీసం బీహార్కు నలంద టూరిజంని, అలాగే రాజ్గిర్ను మేము టూరిస్ట్ ప్లేస్గా డెవలప్ చేస్తాం, గయాలో విష్ణుపత్ కారిడారు, బోధ్ గయాలో మహాబోధి కారిడార్లను డెవలప్ చేస్తామని ప్రకటించారు. కానీ మరి ఇక్కడ తిరుపతి పుణ్యక్షేత్రం డెవలప్ చేస్తామనో మీరు ఎక్కడా లేదు. మీకు కనీసం ఒక పిలిగ్రిమ్ సర్క్యూటు లేదా ఒక టూరిజం ప్రాజెక్టు, ఆంధ్రప్రదేశ్లో కూడా బోలెడు టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. ఇప్పుడు ఒరిస్సాలో ఉన్న బీచ్ల గురించి ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడారు, ఆంధ్రప్రదేశ్లో లేవా బీచ్లు? నా 974 కిలోమీటర్ కోస్ట్ లైన్ ఉంది. అందువల్ల ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన ప్రామిసెస్ ప్రధానంగా విభజన చట్టంలో చెప్పినవే, అదనంగా చెప్పినవి లేవు. అది కూడా ఎలకేషన్స్ లేవు, గ్రాంట్లు స్పష్టత లేదు. మరి మా డీటెయిల్స్లో ఏమైనా ఉంటే మనకు తెలియదు. సో ఇప్పటి వరకైతే క్లారిటీ లేదు. ఆ యొక్క భారీ కేటాయింపులు ఉంటే నార్మల్గా ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో చెప్పుకుంటారు, భారీ కేటాయింపులు ఉంటే చెప్పకుండా ఉండరు జనరల్గా గత అనుభవం.
Yes sir.
భారీ కేటాయింపు మేము 20,000 కోట్లు లేదా అమరావతికో 1,00,000 కోట్లు ఇస్తాం, 1,00,000 కోట్లు ఖర్చు అవుతుందని చంద్రబాబు నాయుడు చెప్పాడు. అమరావతికో 50,000 కోట్ల సాయం చేస్తాం, అందులో మొదటి విడతగా ఫస్ట్ ఇయర్ 15,000 కోట్లు ఇస్తాం అని చెప్పేవాళ్ళు కదా. అలా ఏం చెప్పలేదు. అందువల్ల స్పెసిఫిక్ కమిట్మెంట్స్ ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో లేవు. ఇక కొన్ని వస్తువులపైన కస్టమ్స్ సుంకాలు తగ్గించడం, కొన్ని వస్తువుల మీద పెంచడం. కామన్ మ్యాన్కి ఇంట్రెస్టింగ్గా ఉండేది అంటే బంగారము, వెండి, ప్లాటినం, వీటి ధరలు తగ్గే అవకాశం ఉంది. మొబైల్ ఫోన్లు, మొబైల్ ఛార్జర్లు, వీటిపైన కస్టమ్స్ సుంకాలు తగ్గించారు. కానీ ఎరువుల ధరలు పెరిగే ప్రమాదం ఉంది. ఎందుకంటే అమోనియం నైట్రేట్ పైన కస్టమ్ డ్యూటీ పెంచారు, దేశీయ ఉత్పత్తులను పెంచుతామని చెప్పి. అలాగే పీవీసీ పైపులు బాగా కాలుష్యకారకమైనటువంటి పీవీసీ పైపులు కూడా కాస్ట్లీగా అవుతాయి, వాటిపైన కూడా కస్టమ్ డ్యూటీలు పెంచారు. సో అందువల్ల ఇలా స్మాల్ టింకరింగ్, ఇన్కమ్ ట్యాక్స్ చాలామంది ఆశించిందంటే ఇన్కమ్ ట్యాక్స్లో చాలా రిలీఫ్ ఇస్తారనుకున్నారు, పెద్దగా రిలీఫ్ లేదు. న్యూ రెజీమ్కు పోయే వారికి స్టాండర్డ్ డిడక్షన్లో ఒక 25,000 రూపాయలు రాయితీ అంతే. సో అందువల్ల ఒక 17,500 వరకు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ ఇస్తారు అని ఫైనాన్స్ మినిస్టర్ తన లెక్కలో చెప్పారు, 17,500. అయితే new tax regime, old tax రెజీమ్లో ఉన్న వారికి ఏదీ లేదు. అంటే 2/3 న్యూ ట్యాక్స్ రెజీమ్కు మారారన్నారు. అంటే ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ అంటే మనకు రకరకాల ఎగ్జంప్షన్స్ ఉన్న రెజీమ్. న్యూ ట్యాక్స్ రెజీమ్లో ఏ ఎగ్జంప్షన్స్ ఉండవు. అందువల్ల న్యూ ట్యాక్స్ రెజీమ్లో ఇచ్చిన కన్సెషను ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్ కన్నా ఎంత అట్రాక్టివ్ అనేది చూడాలి.
సార్ సార్ ఇందాక అన్నారు కదా సార్, అంటే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి అంటే ఈ స్థాయిలో బడ్జెట్లో ప్రస్తావించడం అనేది గతంలో జరగలేదని. రెండోది, మీరు ఇందాక ప్రారంభంలో ఎన్నికల ఫలితాల ప్రభావం కూడా కొంత కనిపించింది అని. అంటే ఎన్డీఏ 1 ఎన్డీఏ 2తో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న ఎన్డీఏ ప్రభుత్వ విజన్ ఏమైనా మారుతుందా, లేదంటే మొన్నటి ఫలితాల నేపథ్యంలో కొన్ని పాలసీస్ విషయంలో విధాన మార్పు దిశగా అడుగులు ఏమైనా పడుతున్నాయి అనుకోవచ్చా?
అంటే స్థూలంగా విధానాల్లో మార్పు ఉంటుందని నేను అనుకోను, కానీ కొంత ఎంఫసిస్లో మార్పు ఉండొచ్చు. ఫైనాన్స్ మినిస్టర్ స్పీచ్లో, అది కూడా ఎలకేషన్లో మారాలి. ఇప్పుడు కేటాయింపులు లేకుండా వట్టిగా విధాన ప్రకటనలకే పరిమితమైతే లాభం లేదు.
Yes sir.
నిజంగానే స్కిల్ డెవలప్మెంట్కి ఎంత కేటాయిస్తారు, ఎడ్యుకేషన్కి ఎంత కేటాయిస్తారు, హెల్త్కి ఎంత కేటాయిస్తారు. ఎందుకంటే ప్రజల చేతుల్లో ఆదాయాలు పెడతారా, పారిశ్రామికవేత్తలకు రాయితీలు ఇస్తారా? ఇది ఫండమెంటల్ క్వశ్చన్. ఇది Economic survey కూడా క్వశ్చన్ చేసింది.
Yes sir. అవును.
పారిశ్రామికవేత్తలకు అడ్డగోలుగా లాభాలు ఉన్నాయి, మీరు ఉద్యోగాలు ఎందుకు కల్పించారని ఎకనామిక్ సర్వే క్వశ్చన్ చేసింది. ఇప్పుడు ఆ దానికి ఈ బడ్జెట్ ఏ మేరకు రిఫ్లెక్ట్ అవుతుంది ప్రజల చేతుల్లో ఇన్కమ్ పెట్టడానికి? ఇప్పుడు మీరు ట్యాక్సెస్ ఫోర్గాన్ చూసుకుంటే 7,000 కోట్లే. సో కొన్ని కొన్ని పన్నులు తగ్గించారు, కొన్ని పన్నులు పెంచారు. ఓవరాల్గా కేంద్ర ప్రభుత్వము వచ్చేటువంటి రెవెన్యూ లాస్ ఓన్లీ 7,000 క్రోర్ రిలీఫే, అంటే రెవెన్యూ న్యూట్రలే. ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వం ఇచ్చిన tax proposals more or less revenue న్యూట్రలే. ఒక 7,000 కోట్లు లెక్క కాదు కదా అన్న, లక్షల కోట్ల బడ్జెట్లో. సో అందువల్ల అల్టిమేట్గా భారీ మార్పులు ప్రజల చేతుల్లో పెద్ద ఎత్తున డబ్బు పెట్టే విధంగా ఉండాలి. ఇప్పుడు అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ ఉండాలి అని అడిగారు. అలాంటిది ఏమీ లేదు. కేవలం అర్బన్ గ్రోత్కు మేము ప్రియారిటీ ఇస్తామన్నారు. ఇది ఈ నినాదం 2014లో కూడా ఇచ్చారు. 100 సిటీస్ నిర్మిస్తాం కొత్తమని బీజేపీ మేనిఫెస్టోలోనే ఉంది. 100 సిటీలు నిర్మిస్తామని బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో 2014లో చెప్పారు. మీరు 2014 తర్వాత నిర్మాణమైన 100 సిటీలు ఏవి చెప్పండి నాకు. 100 కాదు, 10 సిటీల పేర్లు చెప్పండి. 2014 బీజేపీ మేనిఫెస్టోలో 100 న్యూ సిటీస్ నిర్మిస్తామని క్లియర్గా ప్రామిస్ చెప్పారు.
Yes sir.
ఈ లాస్ట్ 10 ఇయర్స్లో నిర్మించబడ్డ సిటీలో ఒక ఐదు పేర్లు చెప్పగలమా? ఆ మొదలైన అమరావతి కూడా ఆగిపోయింది. సో అందువల్ల న్యూ సిటీస్ ఎక్కడ నిర్మాణం జరిగింది? సో అందువల్ల ఈ స్లో తర్వాత స్మార్ట్ సిటీస్ అన్నారు. ఎంత స్మార్ట్ అయిందో మనం చూస్తున్నాం కదా. హైదరాబాద్లో వీధి కుక్కల బెడద, హైదరాబాద్లో మునిగిపోవడము.
అందువల్ల అర్బన్ గ్రోత్ పైన మేము కేంద్రీకరిస్తామన్నారు, కానీ అర్బన్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ అంటే ప్రజల చేతుల్లో ఆదాయాలు పెట్టేటువంటి ఒక భారీ ఆర్థిక మార్పు దిశగా ఉంటుందని ఉన్నదని అనుకోను.
సార్
కానీ కొంత పాలసీ ఎంఫసిస్లో టింకరింగ్ అనేది ఉండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు అప్రెంటిస్ ప్రోగ్రామ్ చాలా మంచి ప్రోగ్రామ్. కోటి మందికి 500 టాప్ కంపెనీస్లో అప్రెంటిస్షిప్ ఇస్తే Welcome చేయాలి.
అవును సార్.
అలాగే స్టార్టప్ల పైన ఏంజల్ ట్యాక్స్ స్టార్టప్స్లోకి ఇన్వెస్ట్మెంట్కు పెద్ద అడ్డంకిగా ఉండే. అంటే ఎవరైనా ఎక్స్టర్నల్ ఇన్వెస్ట్మెంట్ స్టార్టప్లో చేస్తే దానిపైన ట్యాక్స్ ఉండేది, దానివల్ల స్టార్టప్లకు ఫండింగ్ క్రంచ్ ఉండేది. సో అది కొంత రిలీఫ్ దొరుకుతుంది.
అవును.
సో ఎంప్లాయ్మెంట్ అగ్రికల్చర్లో ప్రొడక్టివిటీని పెంచుతాం, ఇది ప్రతి బడ్జెట్లో చెప్తారు. ఉత్పాదకతను పెంచుతాం, అగ్రికల్చర్ రీసిలియంట్గా చేస్తాం, agriculture productivity, education, skill, innovation, women పైన మా కేంద్రీకరణ, ఫార్మర్స్ పైన మా కేంద్రీకరణ అని సాధారణంగా ప్రతి బడ్జెట్లోనూ ఉంటుంది.
సార్.
సో ఈసారి ఎన్నికలు ఉన్నాయి కనుక జార్ఖండ్ పేరు ప్రత్యేకంగా తీశారు, బీహార్ పేరు ప్రత్యేకంగా తీశారు. తెలుగుదేశం వాళ్లకు, జనతాదళ్ యునైటెడ్ వాళ్ళకు చెప్పుకోవాలి కనుక బీహార్, ఆంధ్రప్రదేశ్ పేర్లు ఎక్కువసార్లు వినబడ్డాయి.
సార్.
కానీ తెలంగాణ పేరిన వల్లే, తమిళనాడు పేరిన వల్లే, కేరళ పేరిన వల్లే. అందువల్ల ఆ పొలిటికల్ రియాలిటీకి రెస్పాండ్ మాత్రం అయినట్టుగా కనబడుతోంది.
ఓకే.
కానీ ఫైనల్గా మళ్ళీ కేవియట్ ఏంటంటే సబ్స్టాన్షియల్గా ఎలకేషన్స్లో ఏముంది అది మనకి it takes little more time, మరి కొన్ని గంటలు పడుతుంది మనం మాట్లాడే సమయానికి.
Absolutely sir. సార్
సో ఆ కేటాయింపుల్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే కంక్లూజన్కి రాగలం.
అంటే నాగేశ్వర్ గారు, ఈ బడ్జెట్లో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతికి ఊరటనిచ్చే అంశాలు ఏమీ లేవా? ఈ ట్యాక్స్ విధానానికి సంబంధించి గతంలో కంటే ఇది బెటర్గా ఉందా, గత ట్యాక్స్ విధానమే బెటర్గా ఉందంటారా?
అని ఇందులో వచ్చిన మార్పు ఏముంది కనుక ఒక న్యూ ట్యాక్స్ రెజీమ్లో స్టాండర్డ్ డిడక్షన్ 25,000 పెంచారు, అంతకన్నా చేసింది ఏమీ లేదు కదా.
Yes sir.
నీకు పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్లో పెద్ద మార్పు ఏమీ లేదు, ఎక్సెప్ట్ స్టాండర్డ్ డిడక్షన్ 25. మీరు చాలామంది ఊహించింది ఏంటంటే మీకు 2.5 lakh నుంచి ట్యాక్స్ ఎగ్జంప్షన్ 5 lakh పెంచుతారని అన్నారు. సో అదేం జరగలేదు కదా. Substantial increase in personal income tax substantial relief ఏం లేదు. ఇది జస్ట్ మాది కూడా న్యూ ట్యాక్స్ రెజీమ్, అంటే ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్లో ఇంకా ఆర్థిక మంత్రి ఇచ్చిన లెక్కల ప్రకారమే 1/3 ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్లో ఉన్నారు.
Yes sir.
అంటే వివిధ రకాల ఎగ్జంప్షన్స్ ఉన్నది ఓల్డ్ ట్యాక్స్ రెజీమ్, ఏ ఎగ్జంప్షన్ లేనిది న్యూ ట్యాక్స్ రెజీమ్. సో అందులో స్టాండర్డ్ డిడక్షన్ చాలా మార్జినల్గా మాత్రమే పెంచారు. సో అందువల్ల అది రియల్గా ఎంత రిలీఫ్ అంటే ఎస్ రిలీఫ్ ఉంటుంది, ఉండదని ఎలా అనగలం, కానీ very marginal relief.
Yes sir.
అంటే సబ్స్టాన్షియల్గా మిడిల్ క్లాస్కు పెద్ద రిలీఫ్ అయితే వచ్చినట్టు కనబడలేదు.
అంటే నాగేశ్వర్ గారు, వికసిత భారత్ ఇది ఎన్డీఏ నినాదం, అదేమన్నా ప్రస్ఫుటించిందా బడ్జెట్లో?
అంటే ఒకటి వికసిత భారత్కు ఒక ఎంఫసిస్ మాత్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఉంది. అంటే ఈ బడ్జెట్లో కాదు, ఇంటరిమ్ బడ్జెట్లో ఉంది. నియర్లీ 25% ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన స్పెండింగ్, అది ఆహ్వానించాలి డెఫినెట్గా. అంటే 11,11,000 కోట్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేటాయించారు. లాస్ట్ ఇయర్ కన్నా ఇది 11% ఎక్కువ. ప్లస్ ఇది మీకు నియర్లీ టోటల్ స్పెండింగ్లో 25%. సో ఇది వెరీ సిగ్నిఫికెంట్ నియర్లీగా. అంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మీకు రోడ్లు, రైల్వేలు, ఎయిర్పోర్ట్లు, గ్యాస్ అండ్ పైప్ లైన్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఇదంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కిందకి వస్తుంది.
Sir.
So connectivity, రకరకాల రైల్వే కనెక్టివిటీని పెంచడము.
Yes sir.
సో ఆ దిశగా మాత్రం మంచి ప్రయత్నం జరుగుతుంది, అందులో అనుమానం లేదు. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకు అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఎయిర్పోర్ట్లు ప్రైవేటైజ్ చేస్తాం, ప్రభుత్వ అసెట్లను మానిటైజ్ చేస్తాం అంటున్నారు. దాని ప్రభావం మనకు కనబడుతుంది. ఇప్పుడు త్రివేంద్రం ఎయిర్పోర్ట్లో అదాని చేతులకు వెళ్ళాక User charges 4 రెట్లు పెరిగింది.
Sir.
ఈ మధ్య కాలంలో ఎలక్షన్స్ అయిపోయినా కానీ టోల్ ఛార్జీలు పెంచారు.
Yes sir.
So అందువల్ల ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా పెరుగుతున్న కొద్దీ ప్రజలపైన భారం కూడా పెరుగుతుంది. బట్ డెఫినెట్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎకనామిక్ గ్రోత్కు ఉపయోగపడుతుంది, అందులో అనుమానం లేదు.
Right sir. Okay sir. Right, thank you Nageshwar గారు. మీరు అన్నట్టుగా ఇంకా పూర్తిగా ఫైనల్ ఇన్ డీటెయిల్డ్గా వచ్చిన తర్వాత ఇంకొంచెం ఇన్డెప్త్గా మనం అనాలిసిస్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. Thank you Nageshwar గారు. మనం చూస్తున్నాం ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కంపారిటివ్లీ గత బడ్జెట్లతో పోల్చుకుంటే ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఎంఫసిస్ కొంత ఉంది. బట్ ఫైనల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయన్న దాన్ని చూడాలి. అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 15,000 రాజధానికి ఇస్తామన్న అంశంకి సంబంధించి ఫెసిలిటేట్ చేస్తామన్న దాన్ని ఏ విధంగా అడ్రస్ చేయబోతున్నారు, మిగతావన్నీ విభజన చట్టంలో ఉన్న వాటిని ప్రస్తావిస్తున్నారు కాబట్టి వాటిని ఏ విధంగా రేపొద్దున చేస్తారనేది అమల్లోకి వచ్చిన తర్వాత, గమనంలోకి వచ్చిన తర్వాత మనం ఒక నిర్ణయానికి రావాలంటున్నారు. ఇది బడ్జెట్పై ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారి విశ్లేషణ.